హాయ్ అండి, బ్లూమ్స్ అండ్ క్రాఫ్ట్స్ శేషుస్ గార్డెన్కి welcome అండి. ఈరోజు నేను మన మిద్దె తోటలో ఉన్న ములగ చెట్టు ఆకులన్నీ తీసుకుంటున్నానండి. దాన్ని పౌడర్ చేసి మీ అందరికీ చూపెడదామని చెప్పేసి. మునగాకు పొడి నేను ఏ విధంగా తయారు చేసుకుంటానో అది ఈరోజు మీకు చూపించాలనుకుంటున్నానండి. చాలా బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది, అలాగే రైస్లో కూడా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈరోజు అయితే నేను మునగాకంతా హార్వెస్ట్ చేసుకున్నానండి, నాకు ఎంత కావాలో అంత. అలాగే కొన్ని నిమ్మకాయలు కూడా ఉన్నాయండి మన చెట్టుకి, అవి కూడా కోసుకున్నాను. ఒక 4-5 కాయలు అయితే నేను హార్వెస్ట్ చేసుకున్నానండి ఈరోజు నిమ్మకాయలు. నిమ్మకాయలు పసుపు రంగు వచ్చేంత వరకు అంటే చాలా టైం పట్టేస్తున్నదండి, కాబట్టి ముదిరిపోయి కాబట్టి కోసుకున్నాను నేను, ఇంట్లోకి అవసరం ఉంటాయని చెప్పేసి. బాగానే ఉన్నాయండి, పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి. వాటర్ బాగుంటుందండి ఈ చెట్టు అయితేను, వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇంతకు ముందు కూడా 2-3 సార్లు నేను హార్వెస్టింగ్ చేశాను, చూశారు మీరు కూడాను. అక్కడక్కడ ఉన్నాయండి కాయలు, అందుకు కొంచెం టైం పట్టింది నాకు అవన్నీ చూసి తీయడానికి. చిన్నవి పెద్దవి అన్నీ ఉంటాయి కదా, ముదిరినవి అయితే మనకి ఇబ్బంది ఉండదు. 4 కాయలు అయితే కోసానండి చూడండి. తర్వాత ఇంకొకటి కోసాను. నేను హార్వెస్ట్ చేసుకున్న మునగాకు నిమ్మకాయలు చూడండి పెట్టుకున్నాను ఇక్కడ. బాగానే ఉందండి, చాలా ఫ్రెష్గా ఉంది ఆకంతాను. మన చెట్టుది కదండి, అప్పటికప్పుడు కోసుకునేది అయితే మరి చాలా ఫ్రెష్గానే ఉంటుంది. బజార్లో అయితే మాకైతే ఇక్కడ విజయనగరంలో దొరకదండి మునగాకు కొనుక్కుందామన్నా. నేను మొక్కలు వేసుకోబట్టి నేను చేసుకోగలుగుతున్నాను. మునగాకు పొడి ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. నేను బాగా కడిగి ఆరబెట్టుకున్నానండి, ఫ్యాన్ గాలిలోనే ఆరబెట్టుకున్నాను. బాగా ఆరిపోయిందండి, కొంచెం కూడా తడిలేదు. తడి లేకుండా ఉంటేనే మనకి పౌడర్ పాడవకుండా ఉంటుందండి మునగాకు పొడి. మనం నెలల తరబడి ఉంచుకోవచ్చు. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. శనగపప్పు 1 కప్పు అండి, మినపప్పు 1 కప్పు అండి, ధనియాలు 3/4 కప్పు అండి, 3/4 మాట. అలాగే కొంచెం వెల్లుల్లిపాయలు, అలాగే కొన్ని మీకు కావలసినంత కారానికి సరిపడా మీరు ఎండుమిరపకాయలు వేసుకోవచ్చండి. కొంచెం చింతపండు అండి. అగోండి అదే బౌలు, ఆ బౌల్ కొలతతో నేను మీకు తయారు చేసి చూపెడతానండి. మునగాకైతే కొలుచుకుంటున్నానండి ఆ బౌల్తోని. ఆ బౌల్తో నాకు 4 కప్పులు వచ్చిందండి మునగాకు కొలుచుకుంటే. 4 కప్పులకి నేను ఆ కొలతలన్నీ తీసుకున్నానండి.
మీకు మునగాకు ఇంకా ఎక్కువ కావాలనుకున్నా తీసుకోవచ్చండి, ఇంకో 2 కప్పుల దాకా అయినా తీసుకోవచ్చు. ఈ 4 కప్పుల మునగాకుకి నేను శనగపప్పు, మినపప్పు అవన్నీ ఆ కప్పులతో తీసుకున్నానండి. చెప్పాను కదా ఇందాకలా, 1 కప్పు మినపప్పు, 1 కప్పు శనగపప్పు, ముప్పావు కప్పు ధనియాలు, కొంచెం ఎండుమిరపకాయలు, చింతపండు కొంచెం నిమ్మకాయ సైజు అంత ఉండాలండి చింతపండు, అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలండి. మీకు కావాలంటే ఇంకొంచెం అన్నీ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు, చింతపండు, ఎండుమిరపకాయలు మీరు తినేదాన్ని బట్టి. మాకైతే అది సరిపోతుందండి. ఇవ్వండి, ఇప్పుడు వేయించుకుంటున్నాను. ఇవి ఆయిల్ లేకుండానే నేను వేయిస్తానండి. ఆయిల్ ఒక చుక్క కూడా నేను వేయను, ఆయిల్ లేకుండానే వేయిస్తాను. ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే ఒక 15-20 రోజుల తర్వాత చిన్న ఆయిల్ వాసన వస్తుందండి. అవి మాకు నచ్చదు, అందుకని చెప్పేసి నేను అసలు ఆయిల్ వేయనండి. దీనికే కాదు, నేను కరివేపాకు పొడి తయారు చేసుకున్నా కూడా నేను ఆయిల్ అనేది అసలు వేయనండి, ఒక చుక్క కూడా వేయను. అలాగే డ్రైగానే వేయిస్తామండి మొత్తం అన్నీ కూడాను. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా అయితే చాలా బాగుంటుంది కూడాను, ఎక్కువ నిల్వ ఉంటుంది మనకి చేసుకున్నది. మునగాకులో చాలా మంచి పోషకాలు ఉన్నాయండి. కాబట్టి మనం మునగాకును మాత్రం చాలా ఎక్కువగా వాడాలండి. ఇది షుగర్ని, బీపీని కూడా కంట్రోల్ చేస్తుందండి మునగాకు. గుండె జబ్బులు రానివ్వకుండా చేస్తుంది, అలా క్యాన్సర్ని కూడా రానివ్వకుండా చేస్తుందండి. కాబట్టి మనం ఇది వాడడం చాలా మంచిదండి ఆరోగ్యానికి. చూడండి ఎంతలాగా డ్రై అయిపోయిందో, బాగా వేగిపోయిందండి. తీసుకోవచ్చు, తీసుకున్నాను నేను. మిగిలినవి కూడా వేయించుకుందామండి. ఇలా వేగితే సరిపోతుందండి, సరే చాలు మనకి. బాగానే వేగింది ఎర్రగాను. ఇప్పుడు శనగపప్పు వేసుకుందామండి. శనగపప్పు కూడా సిమ్లోనే వేయించాలండి, బాగా సిమ్లో పెట్టి వేయించుకుంటాం మొత్తం అంతా కూడాను. సిమ్లో వేయించుకుంటే మంచి సువాసన వస్తుంది, లోపల నుంచి కూడా మనకి బాగా వేగుతుందండి. కాబట్టి కొంచెం టైం తీసుకున్నా కానీ మనం సిమ్లో పెట్టే వేయించుకోవాలండి. వంటలకు సంబంధించి ఇదే నా మొదటి వీడియో అండి. కొంచెం తీయడం కూడా కొంచెం కష్టమైంది, అంటే వెనక నా లైట్ ఉండడం వల్ల నీడ ఒకటి పడింది. ఇప్పుడు చూడండి, మినపప్పు వేయించుకుంటున్నాను. శనగపప్పు వేగిపోయింది. మినపప్పు కూడా ఎర్రగానే వేయించుకోవాలండి. వేయించుకున్నాను, పక్కన పెట్టుకోవడమేనండి. తర్వాత ధనియాలు వేసుకుందామండి. ధనియాలు ముప్పావు వంతు ధనియాలండి కప్పుకి. అవి కూడా వేయించుకోవాలండి, సిమ్లోనే వేయించుకోవాలి. మా ఇల్లు రోడ్డు పాయింట్ అండి, అందుకు ఎంత లేదనుకున్నా డిస్టర్బెన్స్ వస్తూనే ఉంటున్నదండి వాయిస్ రికార్డ్ ఇచ్చినప్పుడు. ధనియాలు బాగా వేగాలండి, కొంచెం టైం పడుతుంది, ఎర్రగా వేగాలి అవి.
కొంచెం నెమ్మది నెమ్మదిగా వేగుతున్నాయి సిమ్లో ఉండడం వల్ల. ఇదిగోండి, కలర్ అయితే చేంజ్ అయింది. ఈ విధంగా రంగు రావాలండి. ఇదిగోండి, గోల్డెన్ కలర్ వచ్చింది కదా, ఇంకా తీసేసుకుందామండి. ఇవి తీసుకున్నాక ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందామండి. మీకు ఎంత కావాలో అన్ని వేసుకోండి. మావైతే ఇవి పొట్టి మిరపకాయలు, ఇవి కొంచెం చాలా కారంగా ఉంటాయండి, అందుకు నేను కొన్ని వేసుకున్నాను. మీకు అటుపక్క ఏ విధంగా ఉంటుందో కారం మిరపకాయలు ఆ విధంగా మీరు వేసుకోండి, తక్కువ ఎక్కువ ఏమైనా కూడా. ఇవి కూడా ఎర్రగానే వేగాలండి. ఇప్పటి వరకు అయితే నేను gardening వీడియోస్ చేశానండి. అలాగే కొన్ని ట్రావెలింగ్ వీడియోస్ అలా పెట్టానండి, కొన్ని షార్ట్స్ అవిను. cooking వీడియో కూడా ట్రై చేద్దామని ట్రై చేస్తున్నానండి. మీకు నచ్చినా నచ్చకపోయినా నాకు కామెంట్స్ రూపంలో పెట్టండి. మళ్ళీ తర్వాత చేయాలా వద్దన్నది కూడా ఆలోచిస్తాను. చూడండి, వేగిపోయాయి ఎండుమిరపకాయలు. తర్వాత వెల్లుల్లిపాయలు వేసుకుందామండి. వెల్లుల్లిపాయలు వేసుకున్నానండి. ఇది ఎక్కువ వేయించవలసిన అవసరం అయితే లేదండి, ఒక నిమిషం వేడి చేస్తే సరిపోతుంది. పెద్దగా ఎర్రగా వేగవలసిన అవసరం అయితే లేదు. చిన్న పిసరు తడి ఉంటుంది కాబట్టి అందులోని తడి లేకుండా చూసుకోవాలనే ఉద్దేశంతో నేను కొంచెం వేయిస్తున్నానండి. మేము వెల్లుల్లిపాయలు అయితే ఎక్కువ వాడామండి, అందుకే కొంచెమే వేసుకున్నాను. ఇప్పుడైతే చింతపండు కూడా కొంచెం వేడి చేయాలండి. పెద్దగా అయితే వేయించక్కర్లేదండి. చింతపండు అలా విడదీసేసి కొంచెం హీట్ చేస్తే సరిపోతుందండి. దాంట్లో ఉండే తడంతా పోతుంది. మూకుడు వేడికి అది హీట్ ఎక్కిపోతుందండి, సరిపోతుంది. చూడండి, ఇంకా సరిపోతుంది. పెద్దగా అయితే మనం చేయవలసిన అవసరం లేదు. స్టవ్ కూడా ఇంకా ఆపేసుకోవచ్చండి. ఒక్క నిమిషం అంతే అయిపోవచ్చిందండి. ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు మనం. ఆపేసుకున్నాను, ఆ హీట్కి సరిపోతుంది. ఇది కూడా ఇంకా పక్కకు తీసుకుందామండి ప్లేట్లోకి. తీసేసుకున్నాక ఇవన్నీ కూడా చల్లారాలండి. బాగా చల్లారాక మిక్సీ పట్టుకోవడమేనండి. మిక్సీ చేసుకున్నాక అందులో నేను సాల్ట్ కలుపుకుంటానండి. మిక్సీలో అయితే వేయను నేను సాల్ట్. ఇదిగోండి, ఇలా అన్నీ వేయించుకున్నవన్నీ పక్కన పెట్టుకున్నాను. చల్లారాలి బాగాను. ఈ మునగాకు పొడికి సంబంధించి వేయించుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చల్లారిపోయాయండి. ఇవన్నీ కొంచెం కొంచెంగా నేను 2 సార్లు వేసుకున్నానండి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవడమేనండి. వెల్లుల్లిపాయలు లాస్ట్లో వేయాలండి, నేనైతే ముందుగుండా వేయను. అన్నీ కలిపి ఒకసారి మిక్సీ చేయకూడదండి, సరిగ్గా నలగదండి, అందుకనే నేను లాస్ట్లో వేస్తాను.
ఇప్పుడైతే వేసుకున్నానండి, సగం అయితే వేసుకున్నాను. అది మిక్సీ పట్టుకుంటాను. ఇంకా మరీ మెత్తగా అయితే మిక్సీ చేయవలసిన అవసరం లేదండి. నేనైతే కొంచెం బరకగానే ఉంచుతాను, ఎందుకంటే అలా అయితే అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది. తింటూ ఉంటే ఆ మధ్య మధ్యలో చిన్న చిన్న పప్పు బద్దలు కూడా వస్తాయి. అలా అయితే మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టం అండి. మీకు మెత్తగా చేసుకోవాలనుకుంటే మీరు పౌడర్ మెత్తగా చేసుకోండి. ఇదిగోండి, రెండోసారి కూడా నేను చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం పౌడర్లోని నేను ఆ వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకుంటానండి. అలా అయితే కొంచెం తొందరగా మిక్సీ అవుతుంది. ఇదిగోండి అయిపోయింది. ఇందులో సాల్ట్ వేస్తున్నానండి. దానికి సరిపడా నేను తగినంత వేసుకున్నాను. మీకు ఎంతవరకు కావాలో అంతవరకు వేసుకోండి. బాగా కలుపుకోవాలండి సాల్ట్ వేసుకొని. నాకైతే అది సరిపోతుంది. ఇంకా దీన్ని బాగా కలుపుకొని నేను ఒక డబ్బాలోకి పెట్టుకుంటానండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకుంటూ ఉంటాము. ఈ 2-3 నెలల వరకు నాకు నిల్వ ఉంటుందండి. చూసారు కదండి నేను ఏ విధంగా తయారు చేసుకున్నానో మునగాకు పొడి. ఆరోగ్య ప్రదాయిని మునగాకు పొడి అండి. మీరు కూడా అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిని చూడండి, ఎంత టేస్ట్గా ఉంటుందో. ఆరోగ్యానికి ఆరోగ్యము, రుచికి రుచి అండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలండి. Thank you so much.